లెక్కనున్న యంత్రలక్ష్మి. తెలంగాణలో కొత్త పథకానికి శ్రీకారం. వ్యవసాయ యంత్రాలకు రాయితీ జాతీయ మిషన్ కింద పంపిణీ అయితే చేయబోతున్నారు. సన్న చిన్నకారు రైతులకు ప్రాధాన్యం, మహిళా రైతులను ప్రోత్సహించాలని నిర్ణయం. రాయితీ యంత్రాలపై రైతులు ఆశలు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చిన్న జిల్లాలకు కనిష్టంగా 50 లక్షలు, పెద్ద జిల్లాలకు గరిష్టంగా 75 లక్షల వరకు నిధులను మంజూరు చేయడం అయితే జరిగింది. దీంతో యంత్రలక్ష్మి పథకం ద్వారా సబ్సిడీ ద్వారా యంత్రాలను అయితే పంపిణీ చేయబోతున్నారు. ట్రాక్టర్లు కావచ్చు, అదేవిధంగా సీడు విత్తనాలు వేసే ఏవైతే మిషన్లు ఉంటాయో అవి కావచ్చు, అదేవిధంగా హార్వెస్టింగ్ సంబంధించిన యంత్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా రాయితీ మీద ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ సర్కార్ అయితే భావిస్తోంది. దీనికి సంబంధించి పథకానికి అయితే పట్టాలు ఎక్కిస్తూ ఉన్నారు. తొందరలో దీనికి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకొని ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. సో ఎవరైతే ట్రాక్టర్లు ఇటువంటి వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటారో దానికి సంబంధించి సిద్ధంగా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.